వాక్కాయలతో పచ్చడి చేయ విధానం. వాక్కాయల్ని ముందుగా నీళ్ళతో కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దానికి తగినంత ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు, తర్వాత ఏమో పచ్చిమిర్చి, ఇంగువ, పోపు దినుసులు. సో మనం కొబ్బరికాయ పచ్చడిలాగే పోపులో ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఇంగువ వేసి పోపు పెట్టుకుని మనం కొద్దిగా నువ్వుపప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. అయితే కొబ్బరిగానే యాడ్ చేసుకోవచ్చు, సేమ్ కొబ్బరికాయ పచ్చడిలాగే చేసుకోవచ్చు. సో మనం చిన్న చిన్న ముక్కల్ని తీసుకుని ఇవన్నీ యాడ్ చేసి లాస్ట్లో మనం పోపుతో మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటే నోటికి ఎంతో రుచికరమైన వాక్కాయ పచ్చడి రెడీ. చూసారా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది సీజనల్ వెజిటబుల్, సో ఈ టైంలో వస్తుంది. అందరూ వాక్కాయ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది దోశల్లోకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. సో ఖాళీ అయినప్పుడు మార్కెట్లో వెళ్ళినప్పుడు కొనుక్కుని ఈ పచ్చడి ట్రై చేయండి. పప్పు కూడా చేసుకుంటారు నార్మల్గా అందరూ. ఈరోజు నేను పచ్చడి ట్రై చేశాను, చాలా బాగుంది. నేను ఈరోజు దోశల్లోకి ఈ పచ్చడి చేసుకున్నాను, Sunday special. Thank you friends.